ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే, ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్కి అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇలాగా గత నెల అంటే ఇదే ఈ నెల సుమారు ఏడు వేల రూపాయల పెన్షను, అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు పెన్షను ఇలాగా ప్రభుత్వం ఇస్తూ ఉంటే, ఇంకా చాలామంది ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళు లబ్ధిదారులైనా కూడా అర్హులు కాలేదు. మరి అటువంటి వాళ్ళ వద్దకి కొందరు దళారులు వెళ్ళి మీకు మేము పెన్షన్ రాయిస్తాము, ధృవీకరణ పత్రం మీకు అందజేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర సుమారు వేలల్లో డబ్బులైతే వసూలు చేస్తున్నారు ఇటువంటి దళారులు. మేమైతే ఒకటే చెప్తున్నాం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, మీరు లబ్ధిదారు అయితే మీ సమస్యలు ఏమైనా ఉంటే నాయకుడు షాజహాన్ బాషా గారి దగ్గరికి వెళ్ళి ఇలా నేను లబ్ధిదారుని, నాకు పెన్షన్ రాపేయండి అని చెప్పండి. లేదా సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళి మాకు ఈ సమస్య వచ్చింది, ఇది చేయండి అని చెప్పండి. అంతేకాని ఎవరెవరో దళారుల మాట విని వాళ్ళకి మీరు లంచాలు ఇచ్చి మీకు పెన్షన్ రాయిస్తారంటే అది చాలా తప్పు, చాలా మోసం. ఎందుకంటే ప్రభుత్వం ఇలాంటి దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఎందుకు పెన్షన్ అందజేస్తుందంటే వాళ్ళు పనులు చేసుకోలేరు, ఒంట్లో శక్తి ఉండదు. ఇటువంటి వారికి మనం ఆదుకోవాలని పెన్షన్ అయితే ప్రభుత్వం ఇస్తుంది. మరి ఇటువంటి తరుణంలో మీరు ఎవరో దళారులకి వాళ్ళ మోసపూరితమైనటువంటి మాటలు విని వాళ్ళ మాటలు నమ్మి మీరు ఇలా మోసపోతున్నారు. మా దృష్టికి చాలా అయితే వచ్చాయి. మన నియోజకవర్గంలో ఎంతోమంది ఈ దళారులు వెళ్ళి ఈ ప్రజలకి ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళకి అర్హులు కా కాలేదు, ఎందుకంటే ధృవీకరణ పత్రం లేదు, వాళ్ళకి ఇంకా పెన్షన్ అనేది అందట్లేదు, మీకు మేము ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గరకు వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి వేలల్లో డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని మా దృష్టికి అయితే వచ్చింది. దయచేసి ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో మీకు పెన్షన్ రావాలంటే స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి వద్దకు వెళ్ళి ఇలా మాకు సమస్య వస్తుంది, లేదా మాకు ఇట్లా డబ్బులు అడుగుతున్నారు ఈ దళారులు అని చెప్పి ఆయన కంప్లైంట్ చేస్తే మీ యొక్క సమస్యలు వెంటనే ఆయన పరిష్కరిస్తారు. అంతేగాని ఎటువంటి దళారులను నమ్మి మీరు వాళ్ళకు లంచాలు ఇచ్చి మోసపోవద్దని మరొకసారి తెలియజేసుకుంటూ, అదే అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఏమంటే ఇలాగ ఎవరైతే దళారులు ఉన్నారో వారు మర్యాదగా మీ ఇంటి వద్దకు వచ్చి మీకు మేము ధృవీకరణ పత్రం అందజేస్తాము, మీకు పెన్షన్ అందజేస్తామని చెప్పి మీ వద్ద డబ్బులైతే వసూలు చేస్తున్నారు. దయచేసి అలాంటి మోసగాళ్ళను ఎవరు నమ్మద్దు. మీకు ఏదైనా ఈ ధృవీకరణ పత్రం యొక్క సంబంధిత వివరాలు మీకు కావాలంటే స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఉన్నారు, వారి వద్దకు వెళ్ళండి. ఆయన రోజు ఉదయాన్నే ప్రజా దర్బార్ అనే కార్యక్రమంలో ఇంట్లో కూర్చొని సమస్యలందరివి వాళ్ళ వినతి పత్రాలన్నీ తీసుకోవడం జరుగుతుంది డైలీ. దయచేసి అక్కడికి వెళ్ళి మీకు ఎవరైతే ఇలాగా దళారులు డబ్బులు ఎవరైతే కలెక్ట్ చేస్తారో వాళ్ళందరివి కూడా విన్నపించాలని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.